Welcome to Teja seventy mm. నమస్తే తెలంగాణ. ఇవాళ వార్తలు చూసుకున్నట్లయితే సర్వే నివేదిక తప్పుల తడక, ఓబీసీ రిజర్వేషన్ల కోసమే ఉద్యమం, జనగణనతో పాటు కులగణన చేపట్టాలి, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాల్సిందే, బీఆర్ఎస్ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ డిమాండ్. కవితతో బీసీ సంఘాల భేటీ, కులగణన సర్వేకి నివేదిక చర్చ, నలభై రెండు శాతం కోటా ఇవ్వకుంటే రణరంగమే, స్థానిక ఎన్నికల్లో బీసీల వాటా ఇవ్వాల్సిందే, లేకుంటే ప్రభుత్వాన్ని వదిలిపెట్టాం కృష్ణయ్య. సమగ్ర సర్వే యాభై శాతమే కూడా పూర్తి కాలే, పూర్తి కాకుండానే లెక్క తేల్చిన సర్కారు, బీసీ సంఘాల ఆగ్రహం. ఇండ్లకు ఇండ్లు వదిలేసి సర్వే ముగిసిందంటారా? అరకొండ సమాచార సేకరణతో సమగ్ర సాధ్యమా? సర్కారు లెక్కలు క్షేత్రస్థాయి డేటా పోల్చి చూశారా? మూడు శాతం మంది వివరాలు లేకుండా చెల్లుబాటు అవుతుందా? రాష్ట్ర ప్రభుత్వానికి సామాజికవేత్తల సూటి ప్రశ్నలు. అర్బన్ ఏరియాలో నలభై శాతం మందికే పూర్తి కాని సర్వే, స్క్రీనింగ్ చేసిన డేటా సేకరించిన ఇండ్లు ఎన్నో, కులగణన నివేదికపై వెల్లువెత్తున అభ్యంతరాలు, సర్కారు తీరుపై మండిపడుతున్న బీసీల సంఘాలు, ఇకనైనా సమగ్ర సర్వే చేపట్టాలని డిమాండు. బీసీలు నలభై ఆరు పాయింట్ ఇరవై ఐదు శాతం, ముస్లిం బీసీలు కలిపితే మొత్తం యాభై ఆరు పాయింట్ ముప్పై మూడు శాతం, తొంభై ఆరు పాయింట్ తొమ్మిది శాతం మంది ఇచ్చిన డేటా సర్వే పూర్తి. పదహారు లక్షల మంది వివరాలు సేకరించలేకపోయాము. రేపు క్యాబినెట్ లో చర్చ తర్వాత అసెంబ్లీ ముందుకు వివరాలు వెల్లడించిన sub committee chairman Uttam. So ఇటు చూసుకున్నట్లయితే తెలంగాణ మొదటి పేపర్లో మనకు స్పష్టంగా కనిపిస్తుంది, బీసీల సంఖ్య తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నలభై ఆరు పాయింట్ ఇరవై ఐదు శాతం ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రణాళిక శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణ ప్రజల సంఖ్య మూడు పాయింట్ డెబ్బై కోట్ల మంది ఉన్నట్లు మనకు తెలుస్తుంది. దీంట్లో దాదాపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కోటి పదిహేను కుటుంబాలు ఉన్నాయి. ఈ సర్వే దాదాపు సామాజిక, ఆర్థిక, విద్య, కుటుంబ, రాజకీయ, కుల అన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ సర్వే అనేది జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సర్వేలో దాదాపు మూడు శాతం ప్రజలు పాల్గొనలేదు. అంటే పది లక్షల మంది కులగణన సర్వే అనేది జరగలేదు. ఈ సర్వే మొత్తాన్ని దృష్టిలో పెట్టుకొని దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీల సంఖ్య నలభై ఆరు పాయింట్ ఇరవై ఐదు శాతం ఉన్నట్టు మనకు తెలుస్తుంది. దీంట్లో పది శాతం ముస్లిం బీసీలు ఉన్నట్లు తెలుస్తుంది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపు యాభై ఆరు పాయింట్ ముప్పై మూడు శాతం బీసీల సంఖ్య ఉన్నట్లు తెలుస్తుంది. బిల్డర్ది సర్కార్ హత్యే, కాంగ్రెస్ అసమర్థతోనే రియల్ ఎస్టేట్ కుదేలు. రాష్ట్రంలో బిల్డర్లకు అప్పు పుట్టని పరిస్థితి నెలకొలింది. హైడ్రా భయంతో హైదరాబాద్ ప్లాట్లు కొంటలేరు. నగరాన్ని పదేళ్ళలో రోల్ మోడల్ గా మార్చిన కేసీఆర్, ఏడాదిలోనే విశ్వనగర ఖ్యాతిని దిగజార్చిన రేవంత్. వేణుగోపాల్ రెడ్డి కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలి, బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి హరీష్ రావు డిమాండ్. బాధిత కుటుంబానికి పార్టీ నేతలతో కలిసి పరామర్శ. రాష్ట్రానికి ఆత్మహత్యలు తెలంగాణగా మారుస్తారా కేటీఆర్. ఏప్రిల్ ఒకటి నుంచి జేఈ మెయిన్స్ టూ. వర్గీకరణ చేయకుంటే సర్కార్ను కూల్చేస్తాము, సుప్రీంకోర్టు తీర్పుపై వచ్చే ఐదు నెలలు చర్చలేవి. బాబాయ్ అబ్బాయి కన్ను పడితే క్రష్.
ఇసుక క్వారీలో స్టాన్ కస్టర్లపై కన్ను. సగానికి పైన క్వారీలు గన్నుల చేర ఇవ్వకపోతే బెదిరింపులు, దాడులు, కేసులు పెట్టి ఫైన్. చోలీకే పీచే పాటకు డ్యాన్స్, పెండ్లి రద్దు. మరి కాసేపట్లో పెండ్లి పీటలు ఎక్కాల్సిన వరుడు స్నేహితుల అభ్యర్థన మేరకు సినిమా పాటకు డ్యాన్స్ చేసి తన పెళ్లి చెడగొట్టుకున్నాడు. సో సామాన్యంగా చోలీకే పీచే క్యా హే, చోలీకే పీచే క్యా హే ఈ సినిమా పాట వింటేనే మనకు డాన్స్ చేయాలనిపిస్తుంది. మరి ఇలాంటి పాట మీదనే ఒక ఢిల్లీకి సంబంధించిన ఒక వరుడు పెళ్లి సందర్భంలో దాదాపు ఈ సినిమా మీద పాట మీద డాన్స్ చేయాలని చెప్పేసి వరుడు ఒక స్నేహితులు కోరారు. వాళ్ళ కోరిక మేరకు వరుడు డాన్స్ చేసిండు. అదే డాన్స్ చూసి వధువు వాళ్ళ తండ్రి తక్షణమే ఈ పెళ్ళి వద్దు, ఈయన నన్ను అవమానించే విధంగా ఈ పాట మీద డాన్స్ చేశాడని చెప్పేసి నా కుటుంబ పరువు పోతుందని చెప్పేసి ఆ పెళ్లిని వదులుకోవడం జరిగింది. భర్త కిడ్నీ అమ్మి ప్రియుడితో యువతి ఫరార్. ఫేస్బుక్ ప్రియుడి మోజులో పడిన యువతి తన భర్తను దారుణంగా మోసగించింది. సో సామాన్యంగా ప్రియురాల కోసం ప్రియుడు తాజ్ మహల్ని కట్టించిందంటే ఒక గొప్ప ప్రేమ అనుకోవచ్చు. కానీ ప్రియురాలు ప్రియుడు కోసం కిడ్నీలు అమ్ముకుందంటే, అవునండి మీరు విన్నది నిజమే, ప్రియురాలు తన ప్రియుడి కోసం సొంత మొగుని కిడ్నీ అమ్మి లేచిపోయింది. సో సామాన్యంగా ఈ ఘటన పశ్చిమ బంగాల్లో జరిగింది. పశ్చిమ బంగాల్లో ఒక యువతి తన సొంత మొగుడు ఒక మూత్రపిండాల్ని అమ్మాలే, లేదంటే నాకు డబ్బులు కావాలంటే తక్షణమే తన ప్రియురాలు చెప్పిన ప్రకారంగా మొగుడు తన మూత్రపిండాలను అమ్మేసి పది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. తక్షణమే ఫేస్బుక్ బాయ్ ఫ్రెండ్తో ఆ ప్రియురాలు లేచిపోయింది. ఈ ఘటన పశ్చిమ బంగాల్లో సంభవించింది.